సభా సరస్వతికి నమస్కృతులు. పవిత్రమైన ఆంజనేయ స్వామి వారి దివ్య సన్నిధి, పైగా ఈరోజు స్వామికి ఇష్టమైన రామచంద్రుడి కళ్యాణం, సీతారామ కళ్యాణం, శ్రీరామనవమి మహోత్సవం ఇవాళ. చాలామంది ఇక్కడ ఆసీనులై ఉన్న కవులను, కళాకారులను చూస్తూ ఉంటే సాక్షాత్తు సరస్వతీదేవి అనేక రూపాలు ధరించి సభలో ఆసీనురాలై ఉన్నట్లుగా అనిపిస్తుంది నాకు. మనిషి జీవితంలో కళాకారులుగా పుట్టడం అనేది ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో నాకు అలా అనిపిస్తుంది. ఎందుకంటే నేను కళాకారునిని కాకపోతే ఈ పెద్దలు వీరి చేతుల మీదుగా నాకు ఈ సన్మానం జరిగే యోగం ఉండదు. అలాగే మీలాంటి గొప్ప కళాకారుల్ని, కవుల్ని చూసే అదృష్టం ఉండి ఉండేది కాదు. నేను కళాకారునిగా పుట్టడం నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. ముఖ్యంగా హరికథా కళాకారిణిగా నేను చిన్నతనం అంటే తొమ్మిదవ సంవత్సరంలోనే నేర్చుకోవడం ప్రారంభించి పదకొండవ సంవత్సరంలో నేను ప్రారంభం చేశాను. ఆనాటి నుంచి ఈనాటి వరకు హరికథలు ఇతర రాష్ట్రాలు, విదేశాలు వెళ్ళలేదు, వచ్చిన అవకాశం వెళ్ళలేదండి. ఇతర రాష్ట్రాల్లో కూడా కథలు చెబుతూ మరి ఈరోజు బహుశా నలభై యాభై సంవత్సరాల నుంచి కథలు చెబుతున్నాను నేను. అది నా అదృష్టంగానే భావిస్తున్నాను. మరి పెద్దలు బ్రహ్మశ్రీ దుర్గా ప్రసాద్ గారు నాకు ఫోన్ చేశారు. నా గురించి మీ వీరికి ఎవరు చెప్పారు అంటే బుర్రా పద్మనాభ శర్మ గారు, విజయవాడ వాస్తవ్యులు. వారు చాలా మంచి కథకులు.